అక్రమ నిర్మాణాల తొలగింపు కార్యక్రమాల్లో తెలంగాణ ప్రభుత్వం వేగం పెంచిన సందర్భం కనిపిస్తోంది. ఇక జెన్వాడ ఫామ్ హౌస్లో ఇక సర్వే అదికారులు చేరుకున్నారు. అక్కడ కొలతలు కూడా ప్రారంభించారు. ఏమాత్రం ఆక్రమణకు గురైన ఫామ్ హౌస్ గురైనట్టు తేలితే దాన్ని కూల్చివేసేందుకు సర్వం సిద్ధం చేస్తున్నారు హైడ్రా అధికారులు. ఇక ఇదే అంశం పట్ల ఉత్కంఠ నెలకొన్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఫామ్ హౌస్ యజమాని కేటీఆర్ హైదరాబాద్ నగరంలో లేరు, ఆయన ఢిల్లీలో ఉన్నారు. అందుకు సంబంధించి అక్కడ సెక్యూరిటీ సిబ్బంది కూడా సరిగా లేరు. ఈ నేపథ్యంలోనే హైడ్రా అధికారులు అక్కడ చేరుకున్నారు. ఈ సర్వే అదికారులు కూడా అక్కడికి చేరుకున్నారు. ఫామ్ హౌస్ ఎన్ని ఎకరాల్లో నిర్మించారు, ఎంత బఫర్ జోన్లో నిర్మించారు, ఎంత FTL ఆక్రమించుకున్నారు అనే కోణంలో వీళ్ళందరూ కూడా నిశ్చితంగా కొలతలు తీసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒకవేళ నిజంగా జెన్వాడ ఫామ్ హౌస్ ఇక్కడ నిబంధనలకు విరుద్ధంగా ఉంది అని తేలితే కనుక దాన్ని కూల్చివేసేందుకు కూడా హైడ్రా అధికారులు సంసిద్ధం అవుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక ఇదే అంశం పట్ల రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. నిన్నగాక మొన్న నాగార్జున సంబంధించిన ఎన్కన్వెన్షన్ అది కూల్చివేసిన పరిస్థితి మనం చూసాం. ఆ తర్వాత అక్బరుద్దీన్ ఓవైసీకి నోటీసులు ఇచ్చిన పరిస్థితి మనం చూసాం. ఆ తర్వాత మల్లారెడ్డి కాలేజీలకు కూడా బఫర్ జోన్లో నిర్మించిన మెడికల్ కాలేజీ కూడా నోటీసులు ఇష్యూ చేసిన పరిస్థితి మనం చూసాం. తాజాగా కేటీఆర్కు సంబంధించిన జెన్వాడ ఫామ్ హౌస్ పట్ల అధికారులు దృష్టి పెట్టిన పరిస్థితి కనిపిస్తోంది. తెలంగాణ వ్యాప్తంగా, హైదరాబాద్ నగర వ్యాప్తంగా ఏ అయితే చెరువులను ఆక్రమించుకొని భవంతులు నిర్మించారో, ఫామ్ హౌస్ నిర్మించుకున్నారో, అక్కడ లేఅవుట్లు వేసుకున్నారో వీళ్ళందరి పట్ల కొరడా ఝుల్పించేందుకు హైడ్రా సిద్ధంగా ఉన్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇందులో వెనక్కి తగ్గేదే లేదంటోంది తెలంగాణ ప్రభుత్వం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా కఠినంగా ముందుకు వెళ్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక జన్వాడ చుట్టూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా దృష్టి కేంద్రీకరించబడింది. ఏం జరుగుతుంది? నిజంగానే జన్వాడ ఫామ్ హౌస్ని కూల్చేస్తారా? దీని వెనుక ఉంది గత 10 సంవత్సరాల ప్రభుత్వాన్ని నడిపిన పెద్దలు ఉన్నారు, అయినప్పటికీ కూలుస్తారా అనే కోణంలో ఉత్కంఠ నెలకొన్న పరిస్థితులు కనిపిస్తున్నాయి.